वहाँ सारा जहां देख लिया है, कहीं भी तेरे जैसा कोई नहीं।
गणतंत्र दिनोत्सव परेड आपके निरीक्षण के लिए हाजिर है।
వారిని అభినందించడానికి ఈనాటి ముఖ్య అతిథి వర్యులు మాన్యులు జిల్లా కలెక్టర్ గారు మరియు ఎస్పీ మేడం ఇద్దరు కూడా వారి వైపుగా ప్రయాణమవుతున్నారు. Parade commander Shri P రాఘవరావు గారి నేతృత్వంలో ఈరోజు క్యాడెట్స్ ప్లాటూన్ గర్ల్స్ కమాండర్గా అనంతరాములు ఏఆర్ఎక్స్సి గారు, అదేవిధంగా ఎన్సిసి ప్లాటూన్ కమాండర్గా కె గణేష్ గారు వ్యవహరిస్తున్నారు.
శాంతి భద్రతల పరిరక్షణలో అహరహం కృషి చేస్తూ జాతి యావత్తును చక్కగా ముందుకు నడిపించడానికి నిరంతరం శ్రమిస్తున్నటువంటి వేదిక వైపు నుంచి ముందుకు సాగుతున్నాయి. గౌరవవందనం అందిస్తూ ఉన్నాయి. చివరగా N C C platoon commander Shri K Nagesh గారి ఆధ్వర్యంలో ముందుకు సాగుతున్నారు. వారిని అనుసరిస్తూ చక్కని పార్లమెంట్ సంగీతం అందిస్తూ మనందరినీ ఉత్సాహపరుస్తున్నారు. Police commander parade commander Shri P రాఘవరావు గారు తమ పటాలతో వేదిక వైపు విచ్చేస్తున్నారు. సంప్రదాయ కవాతుకు చక్కని శ్రావ్యమైన సంగీతాన్ని అందిస్తున్నటువంటి బ్యాండ్ పార్టీ హుస్సేనయ్య ఏఆర్ఎస్సి గారికి ప్రత్యేకంగా అభినందనలు. కార్యక్రమానికి విచ్చేసి కార్యక్రమాన్ని సుసంపన్నం చేసిన స్వాతంత్ర సమరయోధులకు ఆత్మీయ సత్కారం మాన్య జిల్లా కలెక్టర్ చేతుల మీదుగా.
నుంచి బీడు భూములను బంగారు పంటలు పండించడానికి సాగునీరు, తాగునీరు అందించే పథకము పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం. ఇందుకు భాగంగా ఇరవై రెండు మండలాలలోని నాలుగు లక్షల పదమూడు వేల నూట అరవై ఏడు ఎకరము ఆయకట్టును సాగునీరు అందించుటకు పనులు పురోగతిలో ఉన్నవి.
జిల్లాలో నిరుపయోగంగా ఉన్న భూములను నీరందించి సాగులోకి తీసుకురావడానికి గాను మూడు భారీ ఎత్తిపోతల పథకాలను చేపట్టడం జరిగింది. వాటిలో సంగంబండ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్
ఖరీఫ్ మరియు రబీ రెండు వేల పద్దెనిమిది సంబంధించిన నలభై వేల ఎకరాలు మరియు రబీ రెండు వేల పద్దెనిమిది సంబంధించిన ఐదు వేల ఎకరాలు ఆయకట్టును నీళ్లు ఇవ్వడం జరిగింది. మరియు దీనికి అదనంగా నలభై ఐదు చెరువులు నింపడం కూడా జరిగినాయి. భూత్పూర్ బ్యాలెన్సింగ్ రిజర్వాయర్ కింద ఖరీఫ్ మరియు రబీ రెండు వేల పద్దెనిమిదిలో సంబంధించి ముప్పై ఏడు వేల ఎకరం ఆయకట్టు నీళ్లు ఇవ్వడం జరిగింది. మరియు దీనికి అదనంగా ముప్పై మూడు చెరువులు కూడా నింపడం జరిగింది. కోయిల్ సాగర్ ఎత్తిపోతల పథకం రిజర్వాయర్ కింద ఖరీఫ్ మరియు రబీ రెండు వేల పద్దెనిమిదికి సంబంధించిన ఇరవై ఐదు వేల ఎకరాలకు ఆయకట్టుకు నీళ్ళు ఇవ్వడం జరిగింది. మరియు దీనికి అదనంగా నలభై రెండు చెరువులు నింపడం కూడా జరిగినాయి. మిషన్ కాకతీయ పథకం కింద జిల్లాలో రెండు వేల ఐదు వందల అరవై మూడు చెరువులను ఐదు సంవత్సరంలో పునరుద్ధరణ చేసి పూర్తి చేయడానికి నిర్ణయించబడినది. ఇప్పటి వరకు పదకొండు వందల తొంభై ఒక్క పనులు నూట యాభై నాలుగు పాయింట్ నలభై ఐదు కోట్లతో పూర్తి చేయడం జరిగినాయి. రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన భూ ప్రక్షాళన కార్యక్రమంలో రెవెన్యూ రికార్డులు శుద్ధీకరణ జిల్లాలో ఇప్పటి వరకు తొంభై శాతం పూర్తి అయ్యడం జరిగింది పూర్తి చేయడం జరిగింది. ఇందుకు భాగంగా విరాసత్ పట్టాలు, పట్టా మార్పిడులు, విస్తీర్ణ సవరణ మరియు ఆధార్ అనుసంధానం పూర్తి చేసి జిల్లా మొత్తానికి మూడు లక్షల పదకొండు వేల ఎనిమిది వందల తొంభై నాలుగు కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు పంపిణీ చేయడం జరిగింది. రైతు బంధు పథకంకు భాగంగా జిల్లాలో రెండు లక్షల ఎనభై రెండు వేల నూట ఇరవై మంది రైతులకు మూడు వందల పదహారు కోట్లు విలువైన రెండు లక్షల ఎనభై ఏడు వేల డెబ్బై ఐదు చెక్కులు పంపిణీ చేయడం జరిగినవి. రబీ రెండు వేల పంతొమ్మిది నాటికి సీజన్కు పద్దెనిమిది సంబంధించి రెండు లక్షల తొంభై వేల ఆరు వందల పదకొండు మంది రైతులకు ఇప్పుడు దాకా రెండు రెండు లక్షల ముప్పై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఒకటి మంది రైతుకు ఖాతాలో రూపాయి రెండు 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 వందల డెబ్బై ఆరు కోట్లు జమ చేయడం జరిగింది. రైతు బంధు సాహిత్య రైతు జీవిత బీమా పథకంలో భాగంగా ఇప్పటి వరకు లక్ష అరవై తొమ్మిది వేల రెండు వందల అరవై మంది అర్హులైన రైతులకు గుర్తించి వారికి బీమా పత్రాలు పంపిణీ చేయడం జరిగింది. ఇప్పటి వరకు నాలుగు వందల ఎనభై ఆరు మంది రైతులు వాళ్ళందరికీ చనిపోగా వారికి నాలుగు వందల పదమూడు రైతులు వారసులకు రూపాయి ఇరవై కోట్లు అరవై ఐదు లక్షలు వారి ఖాతాలో జమ చేయడం జరిగింది. ఈ సంవత్సరం రబీ రెండు వేల పద్దెనిమిది నందు జిల్లాలో నాలుగు నలభై నాలుగు వేల మూడు వందల ఎనభై హెక్టార్లు సాధారణ విస్తీర్ణకు గాను ఇప్పటి వరకు పన్నెండు వేల మూడు వందల ఎనభై తొమ్మిది హెక్టార్లు వివిధ పంటలు సాగు చేయడం జరిగింది. భూసార ఆరోగ్య కార్డు పథకం కింద రెండు వేల పద్దెనిమిది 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 సంవత్సరాలను జిల్లాలో కేంద్ర ప్రభుత్వం నిర్దేశి నిర్దేశించిన ఇరవై వేల ఐదు వందల పంతొమ్మిది మట్టి మట్టి నమూనాలకు సేకరించి ఇప్పటి వరకు పద్దెనిమిది వేల నూట ముప్పై ఆరు మట్టి నమూనాలు పరీక్ష ఫలితాలను రైతులకి అందజేయడం జరిగినాయి.
ఈ సంవత్సరం ఖరీఫ్కు సంబంధించిన పదమూడు వేల ఏడు వందల పదిహేను క్వింటాలు విత్తనాలు జిల్లాలోని రైతులకు రూపాయి రెండు వేల రెండు వందల ఇరవై ఐదు లక్షలు సబ్సిడీతో మరియు రబీకు సంబంధించిన ఏడు వేల ఏడు వందల అరవై క్వింటాలు విత్తనాలు జిల్లాలో రైతులకు యాభై ఐదు లక్షల సబ్సిడీతో అందచేయడం కూడా జరిగినాయి. జిల్లాలో ఈ రెండు వందల పంతొమ్మిది సంవత్సరంలో సంబంధించి ఇప్పటి వరకు నలభై ఆరు వేల తొమ్మిది వందల ఎనభై తొమ్మిది మెట్రిక్ టన్నులు ఎరువులు సరఫరా చేయడం కూడా జరిగినాయి. ఉద్యాన అభివృద్ధి మిషన్ కింద రెండు కోట్లు వ్యయంతో పండ్ల తోటల ప్రాంత విస్తీర్ణ, పండ్ల తోటల యాజమాన్యం, ఫామ్ పాండ్స్ ఏర్పాటు మరియు విజ్ఞాన యాత్రలు శిక్షణ కార్యక్రమం నిర్వహణ, వంట పథకం వంటి మంటి వంటి పథకము అమలు అభివృద్ధిలో ఉన్నాయి. రాష్ట్ర ప్రణాళిక కూరగాయలు మరియు సుగంధ ద్రవ్య పంటలు సాగు అభివృద్ధి కార్యక్రమం కింద రూపాయి ఇరవై డెబ్బై లక్షలు వ్యయంతో రాయితీపై కూరగాయలు, నారు సరఫరా, ప్లాస్టిక్ బుట్టలు పంపిణీ, శాశ్వత పందిళ్ళు ఇవన్నీ కూడా సరఫరా చేయడం జరిగినాయి. పశు సంవత్సర సంవర్ధన శాఖ తరపు నుంచి ఏర్పాటు చేసిన ఇప్పటి వరకు ఇరవై రెండు మెట్రిక్ టన్నులు స్వల్పకాలిక మేలుజాతి పశు క్రా గ్రోప విత్తనాలు డెబ్బై డెబ్బై ఐదు శాతం సబ్సిడీపై రైతులకు అందజేయడం జరిగినాయి. జిల్లాలో పశుగ్రోప వృద్ధాలు అరికట్ట కట్టేందుకు యాభై శాతం సబ్సిడీపై ఇప్పటి వరకు నాలుగు వందల చొప్ప చొప్ప కత్తిరించు యంత్రాన్ని పంపిణీ చేయడం జరిగినాయి. పాడి పశువు అభివృద్ధి కొరకు పాడి పశువులు పంపిణీ కార్యక్రమం కింద రెండు వేల తొంభై ఆరు మంది లబ్ధిదారులకు పాడి పశువులు పంపిణీ చేయడం కూడా జరిగినాయి. మార్కెటింగ్ శాఖ ద్వారా జిల్లా కేంద్రంలో ఐదు కోట్లు యాభై లక్షలు వ్యయంతో రైతు బజారు ఏర్పాటు చేయడం జరుగుతున్నాయి. మరియు నూతనంగా రైతు బజార్ బాదేపల్లిలో ప్రారంభించబడినవి. జిల్లాలో నాబార్డు వారి సౌజన్యంతో కొత్తగా పదమూడు మండల గోదాములు అరవై వేల మెట్రిక్ టన్నుల సామర్థ్యంతో ఏర్పాటు చేయడం జరిగినాయి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో ఇరవై మూడు ముప్పై మూడు బై పదకొండు కేవీ ఉపకేంద్రము ముప్పై ఎనిమిది పాయింట్ ఒక ఐదు కోట్లతో మంజూరు చేయడం జరిగినవి. అందులో నాలుగు thirty three by eleven K V ఉపకేంద్రము ఏడు కోట్ల ముప్పై ఆరు లక్షలతో పనులు పూర్తి అయినవి. మిగతా ప పద్దెనిమిది పనులు జరుగుతున్నాయి. ఇంటిగ్రేటెడ్ పవర్ డెవలప్మెంట్ స్కీమ్ కింద మూడు పట్టణాల్లో నలభై మూడు కోట్లు డెబ్బై నాలుగు లక్షల రూపాయలతో పనులు చేపట్టి అందులో పదిహేను కోట్ల ఇరవై ఎనిమిది లక్షల రూపాయలతో పనులు పూర్తి చేయడం జరిగినాయి. దీన్ దయాళ్ ఉపాధ్యాయ గ్రామ్ జ్యోతి యోజన స్కీమ్ కింద ఇరవై ఎనిమిది కోట్లు ఇరవై ఒక లక్షలు రూపాయలతో తొమ్మిది ముప్పై మూడు బై పదకొండు కేవీ ఉపకేంద్రము నిర్మాణము, గ్రామ విద్యుత్ కిరణ మరియు సబ్స్టేషన్లు పంపిణీ నెట్వర్క్ యొక్క సామర్థ్యం పెంచు పనులు జరుగుతున్నవి. రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో నేటి వరకు ఐదు వేల ఏడు వందల అరవై ఒక్క దరఖాస్తులు గాను మూడు వేల తొమ్మిది వందల ఎనభై మూడు వ్యవసాయ బావులకు విద్యుత్ కనెక్షన్లు ఇరవై ఏడు కోట్లు ఎనభై ఎనిమిది లక్షల రూపాయలతో ఇవ్వడము జరిగినాయి. రెండు వేల పద్దెనిమిది పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరంలో పదమూడు వందల ఇరవై ఏడు విద్యుత్ ట్రాన్స్ఫార్మర్లు తొమ్మిది కోట్ల పదిహేడు లక్షల రూపాయలతో రెండు వేల నూట పద్దెనిమిది కిలోమీటర్ ఆరు ఆరు ఫైవ్ ఆరు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలతో మరియు రెండు ఇరవై మూడు వేల ఆరు ఆరు వందల పద్నాలుగు స్తంభాలు నాలుగు కోట్ల ఇరవై ఐదు లక్షలు రూపాయలతో ఇవ్వడము జరిగినాయి. ఇంద్ర జ- జలప్రభ కింద విద్యుత్కిరణ ఆ, కోసం నాలుగు వందల ముప్పై నాలుగు వ్యవసాయ కనెక్షన్లు దరఖాస్తు స్వీకరించడం జరిగినాయి. వాటిలో నాలుగు వందల ఆరు వ్యవసాయ కనెక్షన్లు ఆరు కోట్లు యాభై రెండు లక్షల రూపాయలతో ఇవ్వడం జరిగినాయి. జిల్లాలో రైతులకు ఇరవై నాలుగు గంటలు విద్యుత్ సరఫరా కొరకు రెండు ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్స్టేషన్లు రూపాయి మూడు కోట్లు డెబ్బై లక్షలతో ఏర్పాటు చేసి పనులు జరుగుతున్నాయి. ఎనిమిది సబ్స్టేషన్లో పీటీఆర్ స్థాయికి పెంచి పనులు రూపాయి నలభై కోట్లు నలభై నాలుగు లక్షలు పూర్తి చేయడం జరిగినాయి. జిల్లా కేంద్రంలో నూతన కలెక్టరేట్ కాంప్లెక్స్ భవనం నిర్మాణంకు గాను నలభై మూడు కోట్లు ఎనభై మూడు లక్షలు మంజూరాయి పనులు పురోగతిలో ఉన్నాయి. మండల కేంద్రము నుండి జిల్లా కేంద్రానికి అనుసంధాన రహదారులు కింద పన్నెండు పనులు గాని నూట యాభై ఎనిమిది కిలోమీటర్ రహదారిని అభివృద్ధి ప- పరచుకొరకు రెండు వందల పది కోట్లు యాభై ఏడు లక్షలు మంజూరు చేయబడినవి. నాలుగు పనులు పూర్తి అయినవి, ఎనిమిది పనులు పురోగతిలో ఉన్నాయి. సింగిల్ వరుస రహదారిని డబుల్ లైన్ రహదారికి అభివృద్ధి పరచడానికి భాగంగా ఆరు పనులు గాను ఎనభై కిలోమీటర్లు రహదారులు అభివృద్ధి ప- పరచుటకు నూట ఎనిమిది కోట్లు మంజూరు చేయబడినవి. మహబూబ్ నగర్ పట్టణంలో బైపాస్ నిర్మాణాలకు గాను తొంభై ఆరు కోట్లు డెబ్బై లక్షలు మంజూరు చేయబడినవి, పని పురోగతిలో ఉన్నాయి. పంచాయతీరాజ్ పథకం కింద నాలుగు పనులు పద పదిహేడు కోట్లు నాలుగు లక్షలు మంజూరు కాబడినవి. ఇందులో నాలుగు పనులు కూడా పూర్తి అయినవి. మన యూపీ ఎంపీపీ భవనాలు పథకం కింద ఆరు పనులు మూడు వందల ఇరవై లక్షలతో మంజూరు కాబట్టి ఇందులో అన్ని పనులు పూర్తి అయినవి. గ్రామ పంచాయతీ భవనాలు, మండల మహిళా సమాఖ్య భవనాలు, వ్యవసాయ నిల్వ గోదాము మరియు పూర్తిగాని అంగన్వాడీ భవనాలు నిర్మాణకు మహాత్మా గాంధీ ఎన్ఆర్జీఎస్ పథకంలో మూడు వందల యాభై తొమ్మిది పనులు నలభై ఒక్క కోట్లు నలభై తొమ్మిది లక్షలతో మంజూరు కాబడినవి. ఇందులో నూట ముప్పై ఆరు పనులు పూర్తి అయినవి, తొంభై ఆరు పనులు పురోగతిలో ఉన్నాయి. జిల్లాలో మంజూరు అయిన డబుల్ బెడ్రూమ్ మొత్తం ఆరు వేల నాలుగు వందల అరవై ఏడు అంచనా వ్యయం మూడు వందల ముప్పై ఆరు కోట్లు. ఇందులో నూట ఇరవై ఇళ్లు పూర్తి అయినవి. గ్రామీణ త్రాగునీరు సరఫరా మరియు మిషన్ భగీరథ కింద జిల్లాలో పన్నెండు వందల నలభై కోట్ల రూపాయల వ్యయంతో పనులు చేపట్టారు. డెబ్బై ఐదు స్టోరేజ్ ట్యాంకులు మరియు ఇంట్రా గ్రామం సహా రెండు వేల తొమ్మిది వందల యాభై కిలోమీటర్ పొడుపు పైప్ లైన్లు నిర్మించడం, డెబ్బై నాలుగు ట్యాంకులు ట్యాంకులు కూడా పూర్తి చేయడము జరిగినాయి. మిగిలినవి కూడా ప్రోగతిలో ఉన్నాయి. జిల్లాలో మొత్తం నూట పదమూడు వందల ఐదు ఆవాసాలు ఉన్నవి. అందులో పన్నెండు వందల పది ఆవాసాలకు మిషన్ భగీరథ ద్వారా మంచినీళ్ళు ఇవ్వడం జరుగుతున్నాయి. మిగతా ఉన్న తొంభై ఐదు ఆవాసాలు కూడా పనులు ప్రోగతిలో ఉన్నాయి. త్వరగా కూడా దానికి కూడా నీళ్ళు ఇవ్వడం జరుగుతాయి. రెండు పడకల ఇల్లు ద్వారా మనకు ఇప్పుడు పదివేల ఐదు వందల తొంభై నాలుగు గృహాలు మనకు మంజూరైనవి. దీంట్లో పద వెయ్యి ఏడు వందల మూడు పూర్తి స్థాయిలో పూర్తి అయి నిర్మాణం పూర్తి చేయబడినవి. ఐదు వేల ఐదు వందల డెబ్బై నాలుగు గృహాలు నిర్మాణ దశలో ఉన్నాయి. ఇప్పుడు దాకా నూట పద్నాలుగు కోట్ల ముప్పై లక్షలు దానికోసం ఖర్చు చేయడం కూడా జరిగినాయి. జిల్లాలోనే దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న మూడు లక్షల డెబ్బై రెండు వేల తొమ్మిది వందల అరవై నాలుగు కుటుంబాలకు ఆహార భద్రత కార్డు దారులకు కుటుంబ కుటుంబంలోనే సభ్యుల సంఖ్యతో నిమిత్తము లేకుండా ఒక్కొక్కరికి ఆరు కిలోలు చొప్పున కిలో ఒక్క రూపాయికి బియ్యం పంపిణీ చేయబడుతున్నవి. జిల్లాలో ఎనిమిది వందల నాలుగు చౌక ధరల దుకాణాలు ఈ పాస్ మిషన్ ద్వారా మనకు సరుకులు మనకు వస్తువులు పంపిణీ అసలైన కార్డుదారుకు మాత్రమే సరఫరా చేయడం జరుగుతున్నాయి. జిల్లా అభివృద్ధిలో భాగస్వామ్యమైన ప్రజలకు, ప్రజాప్రతినిధులకు, అధికారులకు, శాంతి భద్రత నిర్వహణకు ఆకర్షణ కృషి చేస్తున్న పోలీస్ యంత్రానికి, పత్రికా విలేకరులకు మరియు ఎలక్ట్రానిక్ మీడియా సిబ్బందికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జిల్లాను అభివృద్ధి పదంలో నిలపడకు మీ అందరి సహకారాన్ని కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
తర్వాత శ్రీ పండర్నాథ్ గారు, తదుపరి శ్రీమతి సోనాబాయి గారు. వీరందరికీ ఈ వేదిక శిరసు వంచి ప్రణమిల్లుతూ ఆత్మీయంగా అభినందనలు తెలియజేస్తున్నది. పాల్పంచుకుంటున్నారు. శ్రీ వకీల్ భీమయ్య గారిని ఆత్మీయంగా.